హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో TIME AND WORK, కాలము మరియు పని అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. అయితే TIME AND WORK అంటే కాలము మరియు పని అంటే ఏంటి, ఒక పనిని ఎంత టైంలో ఎంతమంది చేస్తారు అనే విషయాలు దీనిలో తెలుసుకుందాం. అయితే మనం ఈ చాప్టర్కి వెళ్ళేటప్పుడు మనకి ముఖ్యంగా ఒక మూడు ఫార్ములాని యూజ్ అవుతాయి. ఏంటంటే W equal to MDH, అంటే వర్క్ అంటే పని, ఈక్వల్ టు మెన్ అంటే ఎంతమంది మనుషులు ఎన్ని డేస్లో ఎన్ని అవర్స్లో చేస్తారు. ఇది నెంబర్ వన్ ఫార్ములా. అంటే ఏంటి, work equal to number of men, number of days, number of hours. ఇది ఫస్ట్ది, ఫస్ట్ ఫార్ములా. దీనికి ఇంకా మనం చూడాలంటే ఎలా చూస్తాం అంటే డబ్ల్యూ అంటే ఎలా, డబ్ల్యూ ఈక్వల్ టు ఎండి అంటే అన్ని వేళల్లో మనకి అన్నీ ఇవ్వకపోవచ్చు. Work equal to men into days. ఇక్కడ ఏం మిస్ అయింది, అవర్స్ అనేది మిస్ అయింది. So men into days, hours sometimes ఇవ్వకపోవచ్చు. ఇది ఒకటి. అంటే దీని నుండి మనకి ఈ రెండు ఫార్ముల నుండి మనకి ఏం వస్తున్నాయి అంటే ఫర్ సపోజ్ ఒక work M1 days D1 days into H1 అంటే number of mens, number of days, number of hours. దీన్ని టూ వర్క్స్ కింద సేమ్ మెన్ అంటే W2 equal to M2 D2 H2 ఇలా కూడా చూపించవచ్చు. అయితే ఇప్పుడు మనం సమ్స్లోకి వెళ్దాం. ఫస్ట్ ఓన్లీ ఈ టాపిక్ మీద ఈ రోజు మనం ఈ టాపిక్ మాత్రమే నేర్చుకుందాం. సో చూసినట్లయితే ఫస్ట్ ప్రాబ్లం వచ్చి 36 మెన్, ఎంతమంది men, 36 men can do a piece of work in 25 days. In how many days can 30 men can do it? అంటే 36 మంది మెన్ ఒక వర్క్ని 25 రోజుల్లో చేస్తున్నారు. అయితే 30 మంది ఎన్ని రోజుల్లో చేయగలరు? Same formula W equal to M into D. So number of works ఎంత ఇది 36 మెన్, ఎన్ని డేస్, 25 డేస్. దేనికి ఈక్వల్ అన్నాడు, 30 men can do a work in how many days. So let us say X. Is it clear? 36 men 25 days. So 30 men అనేది ఎన్ని రోజుల్లో చేస్తారు చూసుకున్నట్లయితే ఇప్పుడు మల్టీ ఎక్కడ తగ్గుతాయో చూసుకుందాం. 5 6 జా 30. 5 5 జా, 6 1 జా, 6 6 జా. మనకి రిమైనింగ్ ఏం మిగిలాయి? ఇక్కడ మిగిలినవి 6 1 5 1, 6 5 జా 30. సో ఎన్ని డేస్ అయ్యాయి? X equal to 30 days. ఎంత వచ్చింది? X equal to 30 days. So సింపుల్గా చెప్పాలంటే 36 men, so 36 25 days by 30 into X. 5 36 into 25 by 30 into X. చూసుకున్నట్లయితే మనకి 5 6 జా, 5 5 జా, 6 1 జా, 6 6 జా, ఎంత మిగిలింది? 30 by X. So X equal to 30 answer. ఇది first question. Next same problem, you can try it. 36 men can do a piece of work in 35 days. In how many days can 45 men can do it? Same అండి, 36 men 35 days. So 45 men ఎన్ని రోజుల్లో చేస్తారు ఇటు ఎక్స్. సో 5 7 జా, 5 9 జా, 9 1 జా, 9 4 జా. రిమైనింగ్ ఎంత ఉంది? 4 into 7 28. So X equal to 28. అంటే ఇక్కడ మనకి ఏం తెలిసింది అంటే 36 మెన్ 35 డేస్లో చేసే పని 45 మెన్ ఓన్లీ 28 డేస్లో మాత్రం చేసేస్తారు అనే విషయాన్ని మనకి అర్థమైంది. నెక్స్ట్ సమ్ చూడండి, ఇక్కడ ఒకటి అంటే ఏంటన్నాడు, 55 men can do a piece of work in 45 days working for 8 hours. ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి, ఇందాక మనకి మెన్ ఇచ్చాడు, డేస్ ఇచ్చాడు. ఇప్పుడు దానికి ఎక్స్ట్రా ఏమి ఇచ్చాడు? అవర్స్ యాడ్ చేశాడు. సో మనకి ఏమి ఇచ్చినట్టుగా MDH. So in how many days will 40 men finish it for 7.5 hours a day? అంటే ఏం కనుక్కోమన్నాడు? డేస్ కనుక్కోమన్నాడు. సో మనకున్న ఫార్ములా ఏముంది? మనకి ఉన్నటువంటి ఫార్ములా M1 D1 H1 by W1 equal to M2 D2 H2 by W2. ఈ ఫార్ములా మనకి M1 ఇచ్చారా? మెన్ ఇచ్చారు. M1 అనేది ఇవ్వడం జరిగింది. సో డేస్ ఇచ్చారా? డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు. ఓకే, సో మనకి ఇందులో ఇవ్వలేదు, ఇందులో ఇవ్వలేదు, సో ఇటు తీసేయవచ్చు. సో మిగిలింది ఏముంది మనకి? ఇందులో మెన్ ఇచ్చారా? ఇవ్వలేదు, క్యాలిక్యులేట్ చేయాలి. డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు. సో రీప్లేస్ చేద్దాం. Okay, is it clear? Men first దీనిలో మెన్ ఇచ్చారు, డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు. సెకండ్ దాంట్లో మెన్ ఇవ్వలేదు, మనం క్యాలిక్యులేట్ చేయవలసింది మెన్. డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు. ఓకే, సో ఇప్పుడు చూద్దాం. అంటే 55 మెన్ 45 డేస్లో 8 అవర్స్ వర్క్ చేశారు. ఇందులో ఏమన్నారు? 40 77.5. ఎక్స్ అనేది మనకి తెలియదు. So is it clear? So ఇక్కడ మనకి క్యాన్సిలేషన్ చేసుకుందాం మనం. క్యాన్సిలేషన్ 8 1 జా 8 5 జా. ఓకే, 8 1 జా 8 5 జా 5 1 జా 5 11 జా. ఓకే, ఇప్పుడు 45 77.5 ఎలా క్యాన్సిలేషన్ అవుతుంది? 7.5 into 7.5 ఎంత అయింది? 14. సో 7.5 6 జా 45. సో మనకేం మిగిలింది? ఇంకా రిమైనింగ్ మిగిలింది 6 into 11. So x equal to 6. Answer అనేది 6. అంటే 55 మెన్ 45 డేస్లో చేసే పని 8 అవర్స్, అంటే ప్రతిరోజుకి 8 గంటలు వర్క్ చేస్తారు. అలాంటిది 40 మెన్ రోజుకి 7.5 అవర్స్ చేస్తూ 6 డేస్లో ఆ వర్క్ అనేది ఫినిష్ చేస్తారు. 66 డేస్లో ఆ వర్క్ని ఫినిష్ చేస్తారు. Is it clear? ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాన్సిలేషన్ 7.5 into 7.5 అంటే ఎంత? 15. 15 15 ఎంత జా? 15 3 జా 45. సో మనం ఎన్ని టైమ్స్ చేసాం? ఇది 2 టైమ్స్ చేసాం. సో 3 into 2 6 times, అంటే 7.5 6 times జా 45. Is it clear? Any doubts regarding this please comment. Okay, ఈ సమ్ క్లియర్ కదా? Answer is 66.
ఈ సమ్ చూడండి, కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. అంటే నన్ను if 96 men can build a wall of 208 meters in 44 days working for 6 hours. ఇక్కడ ఏమేమి ఇచ్చాడో చూడండి ఒకసారి. ఏమేమి ఇచ్చాడో ముందు రాసుకుందాం. ఇక్కడ ఏమేమి ఇచ్చాడు? మెన్ ఇచ్చాడు. ఈ వాల్ అనేది ఏమవుతుంది? వర్క్ అవుతుంది. వర్క్ ఇచ్చారు. 44 డేస్ కనుక డేస్ ఇచ్చారు, అవర్స్ కనుక హెచ్ ఇచ్చారు. Okay, is it clear? ఏమేమి ఇచ్చారు? మెన్ ఇచ్చారు, వర్క్ ఇచ్చారు, డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు. సో సెకండ్ దాంట్లో చూసింది how many days. So మనం క్యాలిక్యులేట్ చేయవలసింది డేస్. ఇక్కడ 55 మెన్ అంటే మెన్ ఇచ్చారు. సిమిలర్ వాల్ ఆఫ్ అంటే వర్క్ ఇచ్చేసారు, అవర్స్ ఇచ్చేసారు. సో మనకున్న ఫార్ములా వీటి ప్రకారంగా ఉన్న ఫార్ములా ఏముంది? ఎం డబ్ల్యూకి, ఎంకి, డికి, హెచ్కి ఉన్న రిలేషన్ ఏముందో ముందు రాసుకుందాం. ఓకే, సో రిలేషన్ చూసినట్లయితే మనకి రిలేషన్ ఏంటి? M1 D1 H1. Men ఇచ్చారు, డేస్ ఇచ్చారు, అవర్స్ ఇచ్చారు, ఎక్స్ట్రా ఏమి ఇచ్చారు? వర్క్ ఇచ్చారు. So W1 equal to M2 D2 H2 by W2. So వీటి ప్లేస్లో మనం రీప్లేస్ చేసుకుందాం. ఏమేమి ఇచ్చారు చూడండి. W1 ఇచ్చారా మనకి? వర్క్ అనేది ఇచ్చారు, ఇది 208. నెక్స్ట్ ఎన్ని మెన్ అన్నారు? 96 men. M1 equal to 96. Days ఇచ్చారు 44 డేస్. అవర్స్ ఎంత ఇచ్చారు? 6 ఇచ్చారు. సో సెకండ్ ఇందులో చూసినట్లయితే మెన్ ఇచ్చారా? ఇచ్చారు, 55 మెన్. డేస్ ఇచ్చారా? ఇవ్వలేదు. అవర్స్ ఇచ్చారా? 8 అవర్స్. W2 work ఇచ్చారా? 260 వర్క్ ఇచ్చారు. సో మనం దీనిలో యాజ్ it is అనేది రీప్లేస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఏది ఇచ్చారు? M1. So 96 into days ఎంత? 44 days into 6 hours by work ఏంటి? 208 meters wall equal to. So second దాంట్లో ఏమి ఇచ్చారు మనకి? మెన్ ఇచ్చారు. సో 55 ఇంటూ ఏమి ఇచ్చారు మనకి? డేస్ ఇచ్చారా? డేస్ ఇవ్వలేదు. క్యాలిక్యులేట్ చేసి డేస్ అది ఉంచుదాం. నెక్స్ట్ అవర్స్ ఇచ్చారా? 8 అవర్స్. డేస్ ఇవ్వలేదు కనుక దాన్ని ఎక్స్ అనుకుందాం.
బై ఇంకేమి ఇచ్చారు మనకి? వర్క్ ఇచ్చారు 260 మీటర్స్. ఇక్కడ వర్క్ క్లియర్ కదండి అందరికీ. సో ఇప్పుడు ఒకసారి క్యాల్కులేషన్ పార్ట్ చూసుకుందాం. ఇక్కడ 11 4 times, 11 5 times. Clear? 11 4 times, 11 5 times. Okay, ఇక్కడ నెక్స్ట్ ఏంటి? 2 3 జా 2 4 జా. Is it clear? So 4 1 జా 4 2 జా 4 4 జా అంటే 4 24 జా. ఈ క్రింద చూసినట్లయితే ఇది చూడండి, ఇది 52 5 జా 52 4 జా. సో ఈ 4కి ఈ 4కి క్యాన్సిల్, ఈ 5కి ఈ 5కి క్యాన్సిల్. ఇందులో ఏం కూడా మిగిలేదు, ఓన్లీ ఎక్స్ మాత్రమే ఉంది. ఇందులో 24 3 జా 72. So x equal to 72. ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి క్యాలిక్యులేషన్ పార్ట్ చూద్దాం. చూడండి, 96 మెన్ 44 డేస్లో రోజుకి 6 అవర్స్ వర్క్ చేస్తూ 208 మీటర్స్ వాల్ అనేది బిల్డ్ చేశారు. సిమిలర్లీ 55 మెన్ 8 డేస్లో రోజు 55 మెన్ 8 అవర్స్ డేస్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. వాల్ ఎంత? 260 metres wall. So 11 4 జా 11 5 జా 2 3 జా 2 4 జా. Is it clear? 4 1 జా 4 24 జా. ఇది 52 4 జా 52 5 జా. 5 5 క్యాన్సిల్, 4 4 క్యాన్సిల్. రిమైనింగ్ మనం మిగిలినవి ఏమున్నాయి? So 24 3 and x. So 24 3 జా 72, x equal to 72. ఇది టైమ్ అండ్ వర్క్లో ఒక పార్ట్. చూడండి, లాస్ట్ సమ్ కొంచెం క్రిటికల్గా ఉంటుంది, ఇది మన మైండ్ పెట్టి ఆలోచించవలసి ఉంటుంది. ఫస్ట్ చూసినట్లయితే ఏ మెన్ ఎంగేజ్ 20 లేబర్స్ అంటే ఏంటి? Men equal to 20 to work 360 twice అంటే work equal to 360 in days 20 days. Is it clear? MWD ఇచ్చాడు. 2లో చూసినట్లయితే ఆఫ్టర్ 12 డేస్ అంటే డేస్ అనేది మనకి డేస్ చూద్దాం, డేస్ అనేది ఇచ్చారనుకుందాం. ప్రజెంట్ వర్క్ that work Found that work 200 twice. So work అనేది ఇచ్చున్నారు. In how many additional men should engage to finish the work on time? Days ఇచ్చారు, వర్క్ ఇచ్చారు. ఇందులో మనకి ఏం కావాలి? మెన్ కావాలి. ఇందులో మెన్ ఇచ్చారు కనుక మనకి ఇక్కడ ఏం రాలేదు, మెన్ రాలేదు. సో మెన్ వాళ్ళు కూడా ఏ మెన్? ఎడిషనల్ మెన్ కావాలి. సో చూద్దాం, రాసుకుందాం ఏమేమి ఇచ్చారో. ముందుగా చూసినట్లయితే 20 men 20 days 360 twice. Is it clear? So first అర్థం చేసుకుందాం. ఫస్ట్ 20 డేస్ అన్నాడు, అంటే 20 మెన్ ఎన్ని డేస్ వర్క్ చేసి ఆఫ్టర్ 12 డేస్ అన్నాడు, అంటే 12 డేస్ మాత్రం వర్క్ చేశారు. సో 12 డేస్ ఎంత వర్క్ చేశారు, ఎన్ని ట్వైస్ చేశారు? 200 చేశారు. ఇక్కడ వరకు క్లియర్ కదండి. అంటే ఏంటి, మనకి నార్మల్గా 20 లేబర్స్ అనేవారు 20 డేస్లో 360 ట్వైస్ చేస్తారు. కానీ వీళ్ళు ఓన్లీ 12 డేస్ మాత్రం వర్క్ చేసి ఎంత 12 డేస్లో వర్క్ చేసి 200 ట్వైస్ మాత్రం చేశారు. సో ఇది ఫస్ట్ దానికి సంబంధించి. ఇంకా మనకేం క్యాలిక్యులేట్ చేయమన్నాడు? రిమైనింగ్ అన్నాడు. సో రిమైనింగ్ ఎన్ని డేస్ ఉన్నాయి? 20లో 12 డేస్ పోగా మనకి మిగిలిన ఎన్ని డేస్ ఉన్నాయి? 8 డేస్ ఉన్నాయి. So 8 days. Additional men అన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 20 ఉన్నారు. So additional men plus X, 20 plus X అంటే ఎక్స్ అనేవాళ్ళు మనకి ఎడిషనల్ మెన్. మనం క్యాలిక్యులేట్ చేయవలసింది ఏంటి? ఎక్స్. సో టోటల్ ఎన్ని టాయ్స్ అన్నారు? 360. మనం ఆల్రెడీ 200 టాయ్స్ అనేది చేసేసారు వాళ్ళు. రిమైనింగ్ ఎన్ని ఉంటాయి? 160. ఇదండి. ఇప్పుడు దీన్ని క్యాన్సిలేషన్ చేసి ఆన్సర్ క్యాన్సిలేషన్ చేసినట్లయితే మనకు ఆన్సరు వచ్చేస్తుంది. చూస్తే 21 జా 20 10 జా. ఓకే, ఇక్కడ చూస్తే 8 1 జా 8 20 జా 10 1 జా 10 2 జా. ఇందులో 2 మిగిలింది. ఇందులో ఏం మిగిలాయి ఇంకా? 12. ఓకే, ఇందులో ఏం మిగిలైంది? 12 మిగిలింది. సో ఈ 2 అనేది ఎటు వస్తుంది చూడండి, నెక్స్ట్ పేజీలో రాస్తాను ఏమేమి మిగిలాయి అనేది. ఇటు సైడు 12 ఏం మిగిలిలేదు ఇక్కడ. ఇటు side 20 plus X by 2. So ఈ 2 తెస్తే 20 plus X equal to 24. So finally X equal to 24 minus 20 equal to 4. అంటే 4 అడిషనల్ మెన్ వస్తే ఇన్ టైంలో వాళ్ళు అనుకున్న టైంలో మనకి వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. ఇంకా ఇది వన్ ఫార్ములాలో మాత్రమే చెప్పామండి. ఇంకా వన్ డే వర్క్ ఫార్ములా అనేది ఉంది. Okay, thank you.